చిక్కుడు పాదులు ఇలాగ వచ్చినాయి. మొన్న బెండకాయ విత్తనాలు పెడితే వానకి చెమ్మ ఎక్కువైపోయి చచ్చిపోయి ఈ మొక్కలు నిలబడినాయి. మళ్ళీ కొత్తగా పెట్టాను. సత్యవతి, సత్యవతి, నేను వచ్చేస్తున్నాను. పిల్లలు గట్టా లైన్లో ఉన్నారా? ఆయ్? ఇంకా ముందు కోడిగుడ్లు పొయ్యి మీద పెట్టేసేసి అప్పుడు మిక్సీ పెడదాం. కోడిగుడ్లు ఉడుకుతుంటాయి, మనం ఆ పని చేసుకోవచ్చురా. స్టాండ్ లోనకి తెచ్చుకోలేదా?
తెస్తాను.
నిన్నే తెచ్చేసుకోవాలి.
ఎక్కడ అక్కడ ఇక్కడ కడిగేది?
అక్కడ పొంగు, అన్నం పొంగు.
కింద పడినా. నీళ్ళు రాకూడదు, నీళ్ళు వస్తే అది తర్వాత రుబ్బుకుందాంలే. తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తాతయ్య గారు రుబ్బుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ముందు మన పని అవ్వాలంటే సగం రుబ్బే. ఇదిగో సగానికి ఇవన్నీ వద్దు, కొద్దిగా తీసేయి, అందులో కలుపుకోవచ్చు.
తీసేద్దాం.
అంతే. ఈ గ్లాసులు వేసి ఎలాగ మూత పెడతావుగా. అంతే. అమ్మో ఎక్కువైపోద్దేమన్నా. మిక్సీ పట్టింది ఎక్కడెట్టా?
ఉంది.
కోడిగుడ్లు ఉడికిపోయినట్టున్నాయి, కట్టేసావా? చట్నీకి లైన్లో పెడుతున్నావా? సరే నేను వెళ్ళి పాలు తెచ్చేస్తానే. దీని మీద ఏదైనా మూత.
ఆదిత్య, ఆదిత్య అడుగుతున్నా మొహం ఇదిగో అక్కడ కడుక్కో. అక్క నువ్వు చెరుకు మొక్కదానండి మొహం కడుక్కునే. ఇది తిన్న తర్వాత అమ్మ ఉప్మా పెసరట్టు చేస్తుంది టిఫిన్ కింద. అప్పుడు తిందరు కానీ నేను వెళ్ళి పాలు పట్టుకొస్తానే. చెప్పులు లేకుండా వెళ్తానులే. అంతమాన చెప్పులు వేసుకెళ్ళినా సరే అప్పుడప్పుడు చెప్పులు లేకుండా నడితే రక్త ప్రసరణ బాగా జరుగుద్ది. రాళ్ళు గట్ట కాళ్ళకి గుచ్చుకుని ఇటువంటి రాళ్ళు. కడుక్కోరేలే. ఇక
కోడిగుడ్లు బాగా రాలేదు, అందుకే అట్లా
గుడ్లు ఫారంలో పెట్టిన ఫస్ట్ రోజునే లేపేస్తున్నారేమో.
బాగాలే చూడు.
ఒక గుడ్డు బాగానే వస్తుంది. కనీసం 2-3 రోజులన్నా ఉండాలంట ఫారంలో. ఇదిగో సరే.
చట్నీ అయిపోయింది.
అలాగే అలాగే. అయిపోయిందా? ఎలాగొచ్చింది? చట్నీ అవసరమైతే 2 రోజులు దాచుకోవచ్చు ఫ్రిడ్జ్లో. బాగా వచ్చింది.
లేకుండా బాగుంది.
యాస్మిన్ వెళ్ళరా, అయిపోయిందా? ఇట్రామ్మా వెళ్ళరా. అలా నుంచి సరే. రెండు జడలు ఎంత బాగున్నాయో. అలా నుంచి అలా నుంచి. ఇంకా వేసేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా నీళ్ళు ఆడతాయి అంటావా? ఇప్పుడు నీళ్ళు వస్తే మంచిది. ఇందులో బాగా చిక్కగా ఉన్నట్టుంది.
పట్ట సరిపోద్ది.
పలచగొచ్చేయాలి.
మరి పలచగొట్టిన బాగోదు.
ఇంకా కొద్దిగా తిప్పే, ఇది కూడా తిప్పేలాగా. మయ్యన్న కూడా పోసే. అంతే. ఎంత వద్దు. అది అది అలా పామాలి. అలాగా అలా పామిన తర్వాత సగం మయ్యంగా మడతట్టేసుకుంటే అంతే. అది ముందు యాస్మినికి వేసేస్తావా? సరే, ఈ లోపు పట్టేసి అది కాలుతుంటుంది.
యాస్మిన్ తింటుంటది.
అది ఇదిగో ఆ చున్నీ వేసుకోసారి ఫోటో తీసుకుంటాను నేను.
ఒక్క నిమిషం ఆగు. ఇంకా.
ఇది అట్టుకుని ఎలా నుంచో ఓ ఫోటో తీసుకుంటాను. ఇటు నా వైపు నుంచో. అంతే అంతే. అట్టేసి అనవసరంగా పెనం ఖాళీగా కాలిపోతుంది. బాగా వచ్చిందే ఉప్మా పెసరట్టు. పలచగా తిప్పిసాక, పలచగా తిప్పితేనే బాగుంటుంది. అట్టు కూడా బాగా కాలద్ది.
ఉల్లిపాయలు.
ఆ కొత్తిమీర మిగిలితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, కంగారు పడక్కర్లే.
ఎవరు కంగారు పడుతున్నారా?
నూనె ఎక్కడెట్టా?
ఇక్కడే ఉంది.
యాస్మినే
తలిగా అమ్మా,
వెళ్ళిపోయారు ఆటలకే.
తలిగా
దా ఇంకా రా, అయిపోయింది రావాలా.
రావాలి, వచ్చేది మ్యాజిక్.
ఒకసారి అలగట్టుగా చెప్తాను ఏది దిగ నాకు. పిల్లలకి ఓ దాంట్లోనేమో కూర, ఓ దాంట్లోనేమో పెరుగు పెట్టమని చెప్పారు. ఇందులోనేమో కోడిగుడ్డు బంగాళదుంప కూర వేసేద్ది సత్యవతి. ఇక ఇది ఇలాగ పెరుగు కలిపేసింది అనమాట. పెరుగు తెచ్చుకోమంటున్నారంట. ఉందా చట్నీ వేసి కూతంత వెనకలాగు అట్టు కొద్దిగా వెనకలాగా, ఈ అట్టు కొద్దిగా వెనకలాగు ఖాళీ వద్దు. అది చట్నీలు ఇంకా కొద్దిగా నీళ్ళాడతాయేమో.
మరీ పలచగా బాగోదు. తింటలే, నువ్వు తినే.
తినరా యాస్మిని, పండగ చేసేసుకెళ్ళి వెళ్ళు.
నీకు మ్యాజిక్ త్వరగా వచ్చేది.
బాగుంది సాకెళ్ళి వచ్చేది వెళ్ళు, 7:30కు వచ్చేద్ది మ్యాజిక్. ఫ్యాన్ వేసుకుని తినే బేగా, ఆ పీట మీద కూర్చుని తినే తినేయాలిగా. వెళ్ళరా ఒరే అమ్మనే తినరా చాలుగా. ఇది కొద్దిగా పైకి లేపేది. ఇదిగో ఇది ఇలాగా అట్టు సగ్గా ఇక్కడికి ఇరువలగా. కాదు కాదు, వెరీ గుడ్. అట్టు ఇక్కడికి ఇరువు ఇక్కడికి. అందులో ఉప్మా నుంచి ఉప్మా తీసుకో అందులోకి.
కాదు.
సరే తినైతే తిను తిను. మా అమ్మ కదా కాలుతుందమ్మా, తిను. బాగుందా? బాగుందా? తిను. నీకు 9:30కు వస్తుంది మ్యాజిక్, అక్కకి 7:30కు వచ్చేస్తుంది. సగం నువ్వు వాడుకుంటే ఎంత టైం దొరుకుతుందిరా నీకు, ఎంత టైం దొరుకుతుందో. అందగాడు అందగాడు అందగాడు. మంచి రే అక్కకి మంచిలు అంటే ఇట్టరమ్మా.
అది దిగు ఇట్రా, ఫ్రిడ్జ్లో వేద్దు ఇట్రా,
ఫ్రిడ్జ్లో లేవు.
ఒరి ఇట్రా వెళ్ళు అక్కడికి. నీ అటు కూడా అయిపోయింది, వెళ్ళు.
అక్కడి త్వరగా అయిపోయింది మీరు.
నీది కూడా అయిపోయింది, వెళ్ళు.
ఇదిగోరా. అయిపోతే వచ్చేసింది. ఆదిత్య తెచ్చుకో గిన్నె.
ఆల్రెడీ గిన్నె ఇక్కడ ఉంది అంతే నొక్కలుగా.
అంతే కంగారు పడకు. అంతే.
ఆల్రెడీ ఈ గిన్నె కడిగేసి ఇక్కడ పెట్టాను. అది కాదు, ఇదిగో ఇద్దరు గిన్నెలు కడిగి ఇక్కడ పెట్టాను అంతే. ఇందా కూర ఉడికిపోతే కనుక క్యారేజీ పెట్టి
పట్టుకో. ఉడకలే.
అయితే
ఇలా తల్లి
కట్టేస్తాను మనం వేడిగా కట్టేసాగా.
కట్టేశాను, పట్టుకెళ్ళు.
ఆదిత్య నువ్వేం చేస్తావంటే తినేటప్పుడు తింటాం సగ్గా ఆస్వాదిస్తూ తినాలి. ఇదిగో ఇది ఉందా, ఇక్కడ ఈ మూల ఇరుచుకుని చల్లారిపోయిన తర్వాత లోన ఉప్మా ఉంది కదా, ఆ ఉప్మా పట్టుకుని అప్పుడు ఈ చట్నీ నంచుకుని అప్పుడు తినాలి. వేయాలి సగ్గా ఆస్వాదిస్తూ తినాలి. చల్లారిపోయిన తర్వాత తిను, కంగారు లేదు. ఫ్యాన్ వేసుకుని చల్లారిపోయిన తర్వాత నేను చెప్పినట్టు తిను, బాగుంటుంది. అప్పుడే అది ఉప్మా పెసరట్టు కాంబినేషన్ బాగుంటుంది. ఉత్తి అట్టే నంచుకోకండి, ఉప్మా పెసరట్టు కలిపి చట్నీలో నంచుకుని అప్పుడు తినండి, బాగుంటుంది. యాస్మిని నువ్వు బేగ తినాలి, నీకు మ్యాజిక్ వచ్చేది నీకు. బాగున్న గుడ్లు అలాగేసి చిదిగిపోని మనం తిందాం. కోడిగుడ్లు కొట్టుకాడ తెచ్చినవి, అదే కొట్టుకాడ చెప్తున్నారు ఫారంలో గుడ్లు కనీసం 2-3 రోజులు కూడా లేకుండా తెచ్చేస్తున్నారు ABBULU. నువ్వే కాదు చాలామంది కొట్టుకాడికి వచ్చి ఏంటంటే గుడ్లు ఇలా చిదిగిపోతున్నాయి అని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరికీ నేను సమాధానం మీకు ఇలాగని చెప్తున్నాను. మాకు గుడ్లు వేసేవాళ్ళని కూడా అడుగుతున్నాను నేను, ఫారంలో కనీసం 3 రోజులు కూడా ఉండెత్తలేదండి, పెట్టిన రెండో రోజుకో ఫస్ట్ రోజుకో తీసేస్తున్నారు, అందుకనే గుడ్లు ఇలాగా చెడిపోతున్నాయి ఒక్కోసారి. ఇంకా ఏం చేస్తాను తప్పదేక అంటున్నారు. అయితే ఒకటి కొట్టుకాడకు తెచ్చి అమ్ముతూ మొదలెడతారు చూడు, ఆ జాయిగా అమ్మేపాటికి 2-3 రోజులు ఎలాగో కొట్టుకాడ గడుస్తుంది.
అవును.
అయితే మనకి ఇచ్చే టైంకి ఏంటంటే రెండో రోజు అయిపోయో ఉంటుంది, అందుకే మనకు గుడ్లు ఇలా పోయినాయి. కొట్టుకాడకు తెత్తంతో ఇప్పుడు కొట్టుకాడ అమ్ముతాకి ఒక 100 గుడ్లు తెస్తారు, 100 గుడ్లు ఒకే రోజున అవ్వ కదా, కనీసం 4-5 రోజులు ఆడతాయి. ఈ 4-5 రోజులు
కచ్చిఫ్లే, స్పూన్లు, స్పూన్లు, స్పూన్లు.
టైం అక్కడ గడుస్తుంది. ఏ ఎక్కడెట్టో స్పూన్లు
అదిగో స్టాండ్.
ఈ రెండేనా? ఇది ఎలాగొద్ది ఇది?
ఒక్క నిమిషం ఆగు.
అంతేనా, ఇంకేమైనా పెట్టేయాలికే.
ఇంకంతే.
హుర్ర వస్తుందా? చెప్పు నడు.
అది తిట్రా, ఏమది రారా తిని బేగా.
ఏదో అయిపోయి.
ఇదిగో ఈ రేషన్ కార్డు లోన్ ఎట్టి ఒకసారి సౌండ్ చేసి ఒకసారి ఆగు. నేను ఇప్పుడు కోట అదే నువ్వు ఇందాక ఇంటికాడ లేనప్పుడు మంగ వచ్చింది. మంగ వచ్చి బాబాయ్ మా ఆయన కాలు నిన్నే కొట్టు మార్చారు, కాలు ఇంకా నొప్పిగానే ఉంది తగ్గలేదు, ఈ నెల కట్టించుకునేది మహిళా మండలి డబ్బులు మేమే, కానీ మా ఆయనకి కాలు బాగోలేదు కదా, మా తరఫున ఈ నెల మీరు కట్టించేసుకుని డబ్బులు అంది. ఇప్పుడు నేను కోటకాడికి వెళ్ళి కోట బియ్యం తీసుకుని ఆ బియ్యం రైతుల ఇంటికాడ ఇచ్చేసి, ఏది రైతులకి గేదెలకి జావలు కాస్తారంట, ఆ జావ కాయడానికి ఆ బియ్యం ఇచ్చేసేసి కోటకాడికి నేను వెళ్ళినప్పుడు అన్నయ్య ఈ నెల డబ్బులు కట్టించుకునేది నేనే, మంగోలే కానీ వాళ్ళ ఆయనకి బాగాలేదంటే నన్ను కట్టించుకోమని నేను కట్టించుకుంటానని చెప్పాను. చెప్తే సరే తమ్ముడు అని కోట బెమ్మయ్య నాకు 1100 ఇచ్చేసాడు. ఇదిగో ఇప్పుడు ఈ 1100 చేతకి మనం 1100 తీ, సాయంత్రం మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళి మొత్తం అందరినీ డబ్బులు అడుక్కొస్తాను. మొన్న నీకు ఇచ్చాను కదా 3000, అదే 3000 ఉండవు అనుకో, అందులో ఖర్చులకు వాడుతున్నాం అనుకో, ఆ డబ్బులు 1100 తీసి అందులో కలుపు.
100 రూపాయలు చిల్లర లేవా? ఆ డబ్బులు అయ్యి నీకు 700 ఇచ్చాను చూడు, అందులో 100 రూపాయలు. ఈ 1000 రూపాయలు చేతకు నువ్వు 100 ఇచ్చావనుకో 1100 అవుతాయి. ఈ ఒక 1100. సాయంత్రం మళ్ళీ డబ్బులన్నీ అడిగి రావాలి బాబు. యాస్మిని ఆదిత్య, యాస్మిని 3వ తరగతి, ఆదిత్య ఫస్ట్ క్లాసు. వీళ్ళిద్దరికి అసలు స్కూల్కి వెళ్తున్నారు కదా, మార్కులు ఎలాగొచ్చినాయి చూద్దాం ఒకసారి. ఆగు, కంగారు.
తమ్ముడిది.
ఆదిత్యకి వచ్చేసి మార్కులు 10కి 3 వచ్చినాయి ఇక్కడ. తర్వాత ఇక్కడ 10కి 6, ఇక్కడ 4కి 4 బాగానే వచ్చినాయి. తర్వాత ఇక్కడ 6కి 2 మార్కులు వచ్చినాయి. 6కి 6 ఇక్కడ బాగానే వచ్చింది, పర్వాలేదు.
ఇక్కడ మార్కులు
అదే ఇక్కడ 8కి 7.5 ఇక్కడ బాగానే వచ్చింది, అర మార్కు తక్కువైంది.
ఒకటి తక్కువైంది,
ఇక్కడ 8కి 3 పర్లే బాగానే వచ్చినాయి. సరిగ్గా కూర్చోరా.
నాకు చూడు.
తర్వాత యాస్మిని, యాస్మిని నువ్వు చెప్పక యాస్మిని, నేను చెప్తాను. 10కి 9.5. తర్వాత 10కి 7 మార్కులు, 10కి 10, 10కి 9, 10కి 10,
10కి 10.
10కి 10, 10కి 10.
ఇక్కడ కూడా.
వెరీ గుడ్ యాస్మిని, అయిపోయింది ఇక్కడికి. సరే అలా కూర్చోండి. యాస్మినికి ఆదిత్యకి ఒక సంవత్సరమే గ్యాప్. యాస్మిని వచ్చేసి 2017 జూన్లో పుడితే ఆదిత్య వచ్చేసి 2018 డిసెంబర్లో పుట్టాడు. ఇద్దరి మధ్య ఒక సంవత్సరమే గ్యాప్. యాస్మిని ఆదిత్య మీద ఒక సంవత్సరం పెద్ద అయినా సరే అసలు చదువులో ఆదిత్య మీద దూసుకుపోతుంది. అయితే ఆదిత్య కూడా చదువుతాడు, చిన్న వయసు కదా, అర్థం చేసుకోలేకపోతున్నాడు. వయసు పెరిగే కొద్దే ఇంచుమించు యాస్మినితో సమానంగా చదివేస్తాడు, చిన్నపిల్లడు కదా, కొద్దిగా అర్థం అవుతలేదు. యాస్మిని మటుకు బాగా క్యాచ్ చేస్తుంది అనమాట. నవ్వకూడదు అలాగా, తమ్ముని చూసి అలా నవ్వకూడదు. రేపు పొద్దున్న నవ్విన నాపసేనే పండుద్ది అంట, రేపు పొద్దున్న ఆడు కూడా నీకులాగానే చదువుతాడు. సర్లే, గుడ్ నైట్ చెప్పండి.
Good night.